Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఎంతో healthy గా తయారు చేసుకునే బియ్యపు రవ్వతో pittu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం 2 కప్పుల బియ్యపు రవ్వను ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ రవ్వ అయితే బియ్యాన్ని బాగా కడిగి ఎండలో ఆరేసి తిరవలు పట్టుకొని జల్లించుకుంటే మనకి ఈ రవ్వ వస్తుందండి. ఇలా తీసుకున్న రవ్వలోకి కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ తడుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదండి. కొంచెం కొంచెం వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా రవ్వని తడుపుకుంటూ ఉండాలి. చూసారా, తడుపుకున్న తర్వాత రవ్వ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన పెట్టుకొని తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. తర్వాత తడుపుకున్న ఒక కాటన్ క్లాత్ని తీసుకొని వాటర్ వేసుకున్న బౌల్కి కట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఆ క్లాత్పై ముందుగా తడిపి పక్కన పెట్టుకున్న బియ్యపు రవ్వను వేసుకోవాలి. ఈ విధంగా రవ్వ అంతా వేసుకున్న తర్వాత ఆ బౌల్ను స్టవ్ పై పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిపై మూతను పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆవిరిపై ఈ రవ్వను ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేసుకుంటూ ఒక 15 నిమిషాల పాటు దీనిని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని కిందకు దించుకొని స్లోగా ఆ క్లాత్తో బియ్యపు రవ్వను బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న రవ్వ అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని దానిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము, 1 కప్పు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి తురుము బెల్లాన్ని వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో 2 స్పూన్స్ నేతిని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆవిరిపై ఉడికించుకున్నాం కదండి, ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది నడునొప్పి ఉన్న వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా healthy గా తయారు చేసుకుని బియ్యపు రవ్వతో pittu రెడీ.
దీన్ని ఎయిర్టెల్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి చూడండి.